సార్, రేపు ప్రోగ్రామ్ ఇటినరీ మీకు వాట్సాప్ చేస్తాను సార్.
వద్దు, ఎవరు పడితే వాళ్ళు వీడియో కాల్ చేస్తున్నారని వాట్సాప్ డిలీట్ చేసేసా. నువ్వు టెక్స్ట్ మెసేజ్ పెట్టే.
Okay sir.
Hello,
Good morning sir.
ఏంటి డల్ ఉన్నావు? వీడియో కాల్స్లోనే యాక్టివ్గా ఉంటావా?
అయ్యో అలా ఏం లేదు సార్.
నిన్ను నెల రోజులు నా దగ్గర పెట్టుకుందాం అనుకున్నా, కానీ అక్కర్లే, you can go.
ఎందుకు సార్?
మొన్న నీ మాటల్లో మార్పు కనిపించింది, నీ చేతల్లో కూడా మార్పు వచ్చిందని చైత్ర చెప్పేదాకా నాకు తెలీదు. ముక్కు మొహం తెలియని వాళ్ళకి లిఫ్ట్ ఇచ్చి వాళ్ళు చేస్తున్న సోషల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తున్నావు అంట. బ్యాక్లాగ్స్ క్లియర్ చేసుకుని జాబ్ చేసుకో. వెళ్ళు.
నేను ఇంకా మారలేదు సార్. ఇప్పటికీ అప్పుడప్పుడు నెగిటివ్ థాట్స్ అలా వచ్చాయా లేదా అన్నట్టుగా వచ్చి వెళ్ళిపోతుంటాయి సార్.
హా?
ఇలా సగం మారిన మనిషిని సొసైటీ మీద వదిలేయద్దు సార్, వదిలేయద్దు. నేను మీతోనే ఉంటాను సార్, ప్లీజ్ సార్.
నన్ను చూసి భయపడే వాళ్ళని చూసా, నా నుంచి దూరంగా పారిపోయే వాళ్ళని చూసా, కానీ ఫస్ట్ టైం నా నుంచి మంచి నేర్చుకోవాలని చూస్తున్న వాడిని నిన్నే చూస్తున్నా. నీకు నచ్చిన నీ రోజులుండు. Okay, all the best.
Thank you sir.
రే, మా నాన్న వల్ల ఒకడు ఇబ్బంది పడడం దేనికని నీ గురించి లేని మంచి చెప్పి నిన్ను పంపిద్దాం అనుకుంటే నువ్వేంట్రా ఇక్కడే ఉంటా అంటున్నావు?
వెళ్ళిపోతే మిమ్మల్ని కలవడం కుదరదు కదండి.
నన్నెందుకు కలవాలి? హా, నన్నెందుకు కలవాలి?
ఏయ్ డాడీ పోలీస్, డాటర్ దొంగ. నీకు తెలీదా నేను ఎందుకు కలవాలనుకుంటున్నాను?
ఏంట్రా సరసలాడుతున్నా? నాన్నకు చెప్పనా? నా నా నానా
చైత్ర, నీ కార్ లేదు కదా? Bheeshma తనని ఆఫీస్లో డ్రాప్ చేసే.
Okay sir.
Thanks, bye.
Chaitra గారు వెళ్ళమంటారా?
వెయిట్ చే,
ఎప్పటిదాకా?
ఈవినింగ్ దాకా. ఏ ప్రాబ్లమా?
పడుకుంటాను, ఇక్కడే పడుకుంటాను. మీకైనా ప్రాబ్లమా?
ఆర్గానిక్ ప్రొడక్ట్స్కి ఇండియాలోనే కాదు, ఫారిన్ మార్కెట్స్లో కూడా మంచి డిమాండ్ ఉంది. మన కంపెనీ కూడా ఎక్స్పోర్ట్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం సార్.
నువ్వేమంటావు చైత్ర?
మీరు కంపెనీ స్టార్ట్ చేసింది ఇక్కడ రైతుల కోసం, ఈ నేల కోసం సార్. ఇప్పుడు ఎక్స్పోర్ట్ స్టార్ట్ చేస్తే మన బిజినెస్ ఎక్స్పాండ్ అవుతుంది, కానీ బిజినెస్గానే మిగిలిపోతుందేమో అనిపిస్తుంది.
సార్, ఎక్స్పోర్ట్ స్టార్ట్ చేస్తే రైతులకు ఇంకా మంచి రేట్ ఇవ్వచ్చు కదా సార్?
రైతులకి మంచి రేట్ ఇవ్వడం ఎంత ముఖ్యమో ఇక్కడ జనాలకి మంచి ఆహారం ఇవ్వడం కూడా అంతే ముఖ్యం.
ఎగ్జాక్ట్లీ సార్, మా మనసులో ఉన్నదే మీరు చెప్పారు.
Thank you.
హ్మ్. మీరు మామూలు కదయ్యా. మనం అందరం కలిసే కదా అనుకున్నాం. ఇప్పుడు ఆయన మాట్లాడగానే రూట్ మార్చేశారు.
నువ్వు మాత్రం అందరి అభిప్రాయాన్ని నీ అభిప్రాయంలాగా చెప్పలేదా?
సర్లే, రేపు ఆయన సీఈఓగా ఎవరి పేరు అనౌన్స్ చేసినా గొడవ చేయకుండా సపోర్ట్ చేసి ఎవరి షేరు వాళ్ళు తీసేసుకుందాం.
ఆయన ఖచ్చితంగా మనలో ఎవరినో ఒకరిని సీఈఓని చేస్తాడంటారా?
ఆయనకు వేరే ఆప్షనే లేదు. అయినా ఆయనకి మనకంటే మంచి పని వాళ్ళు ఎవరు దొరుకుతారు?
Oh my beauty. పిలిచారా సార్?
లేదే.
Okay sir.
ఎలాగో వచ్చావు కదా, బాటిల్ ఓపెన్ చేయి. హే, భలే తీసావే. మందు బాగా అలవాటా?
అయ్యో అదేం లేదండి, అప్పుడప్పుడు డిగ్రీలో ఫెయిల్ అయ్యాననే బాధలో తాగుతుంటాను. అదేంటో సార్, ఈ మధ్య నా బాధ రోజూ వచ్చేస్తుంది.
డిగ్రీలో ఫెయిల్ అయితే బాధపడకూడదు Bheeshma, లైఫ్లో ఫెయిల్ అయితే బాధపడాలి.
ఓ
రా కూర్చో.
అయ్యో మీ ముందా?
రోజు కారులో నా పక్కనే కూర్చుంటావు కదా, కూర్చో.
లాజిక్కే సార్, లాజిక్కే.
పెగ్గే. నాది చాలా discipline life style Bheeshma. Morning two eggs, evening two pegs, night two legs.
Sir
A chicken legs అన్నానయ్యా, proteins.
Oh okay okay sir.
నువ్వే
వద్దులేండి సార్, నేను మందు తాగితే నాకు మీమ్స్ వస్తాయి.
అవునా? ఏసి చెప్పు.
కింద పైన ఊపు, మా ఏసీపీ సార్ తోపు.
బాగుందయ్యా, ఇంకోటి చెప్పు.
One minute sir, ice cubes తీసుకొస్తాను.
తీసుకురా తీసుకురా, Yellow.
One minute. Chaitra గారు, నాన్నగారు ఐస్ క్యూబ్స్ అడిగారండి, ఎక్కడున్నాయి?
నా జేబులో ఉన్నాయి, దా తీసుకో.
జేబు? ఏ జేబు?
రేయ్, ఐస్ క్యూబ్స్ ఎక్కడ ఉంటారా? ఫ్రిడ్జ్లో కదా. హలో,
ఐస్ ఎక్కడా?
దారిలో జలుబు చేస్తుందేమో అని డౌట్ వచ్చి వెనక్కి వచ్చాను సార్.
ఈసారి ఊపడాలు కాకుండా ఏదైనా పవర్ఫుల్గా చెప్పు.
పవర్ఫుల్గా అంటే హీరో హోండా స్ప్లెండర్. ఏంటే హీరో హోండా స్ప్లెండర్, మా ఏసీపీ సార్ థండర్.
Super timing sir.
Good one. మందు తాగేటప్పుడు ఇలాంటి ఎంటర్టైన్మెంట్ మిస్ అయ్యాను రా. ఇంకా చెప్పు.
వన్ మినిట్ సార్, సోడా తీసుకొస్తాను.
ఆగు, ఆ, తీసుకో.
సార్.
చెప్పు.
చిప్స్.
ఆ, తీసుకో. థండర్.
సార్, పికిల్.
ఏయ్, నువ్వు వెళ్ళడానికి డిసైడ్ అయ్యావు కదా, దొంగ. హలో.
ఓకే. మరేమో.
ఏంటి?
నాన్నగారు మందులోకి పికిల్ కావాలన్నారు, ఎక్కడ అని.
ఏంట్రా నీ ప్రాబ్లము?
స- సారే అడిగారు.
నాన్న ఐస్ క్యూబ్స్ వాడరు, పిక్కలు తినరు.
ఆ, ఓ.
ఇంకొకసారి ఆయన పేరు చెప్పి డిస్టర్బ్ చేస్తే Gun నోట్లో పెట్టి కాల్చేస్తా.
నీ లవ్ స్టోరీ ఎంతవరకు వచ్చిందిరా?
ఖచ్చితంగా ఓకే అయిపోతుందన్న. కానీ పాపం ఆ జేపీ అంకుల్ పరిస్థితి తలుచుకుంటేనే జాలేస్తుంది.
జేపియా? వాడికేమైంది?
నన్ను ఏసీబీ దగ్గర జాయిన్ చేశాడు కదా, ఆయన కూతురే నాన్న ఈ అమ్మాయి.
నైస్.
ఏసీపీ అంటే?
వాడేనే నా క్లాస్మేట్, గుర్తుందా? చిన్నప్పుడు వీడు వాళ్ళ అమ్మాయిని ముట్టుకున్నాడని గొడవపడి అంత రచ్చ చేశాడు, కొట్టుకు సత్యం. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఏమవుతుందో అని భయంగా ఉంది.
హ్మ్. భూమి గుండ్రంగా తిరిగినట్టు వీడేంటండి తిరిగి తిరిగి మళ్ళీ మొదటమ్మాయి దగ్గరికే వచ్చాగాడు.
అసలు వీడిని అనాలే, వద్దు అంటుంటే తీసుకెళ్ళి ఆ దేవాగడి దగ్గర పెట్టాడు.
ఒరేయ్, కూల్గా ఏం జరిగిందో చెప్పరా.
హూ, వీడు దేవాగడి కూతుర్ని లవ్ చేస్తున్నాడు రా. Cool.
Today we all are here to discuss about what should be the future of Indian farming. అది కెమికల్ ఫార్మింగా లేదా ఆర్గానిక్ ఫార్మింగా? ఈ విషయంపై మాట్లాడడానికి ఈ రోజు మన ముందున్నారు Field science M D Mister Raghavan గారు, అలాగే Bheeshma ఆర్గానిక్స్ ఎండి శ్రీ Bheeshma గారు.
వన్ అవర్లో ప్రోగ్రామ్ అయిపోతుంది.
ఈ రోజు వారి మాటల్లో chemical farming and organic farming కి సంబంధించిన ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకుందాం.
హే పర్విల్ భయ్యా, నువ్వేంటి ఇక్కడ?
ఆ విషయం నేను అడగలరా? ఆయన నువ్వేంటి ఇక్కడ? షో కోసం వచ్చావా?
షో కోసం నేను ఎందుకు వస్తాను భయ్యా, ఆ అమ్మాయి కోసం వచ్చాను. బాగుంది కదా భయ్యా?
నువ్వు ఈ విత్తనాలు చల్లడం ఆపవారా? నువ్వు చేసిన పనికి నా జాబ్ పోయి నా క్వాలిఫికేషన్ కంటే తక్కువ నేను జాబ్ తీసుకొని ఫీల్డ్ సైన్స్ కంపెనీలో జాయిన్ అయ్యా.
ఏం పంట వేశావు పెద్దాయనా?
మిర్చి వేశానయ్యా.
ఎరువులు వేశావా లేక దేవుడి మీద భారం వేశావా?
మీ కంపెనీ ఎరువే వాడానయ్యా. చేతి నిండా పంటొచ్చింది. చాలా సంతోషం అయ్యా.
మనం ఏం చేసినా రైతుల సంతోషం గురించే కదా Bheeshma గారు. ఇంతకంటే ఏం కావాలి?
సంతోషం అంటే మనం కట్టుకునే బట్టల్లోనో నోట్ల కట్టల్లోనో ఉండదు. సంతోషం అంటే ఆరోగ్యం. సంతోషం అంటే మన తరాల్ని చూడడం. ఎంతకాలం మొక్కలకి మందు కొట్టి ఆరోగ్యాన్ని తాకట్టు పెట్టి ప్రకృతిని నాశనం చేస్తాం.
మీరు మంచి మాటకారి సార్. ఇలాంటి మాటలు చెప్పే కదా కొన్ని వేల మంది రైతుల్ని మార్చేశారు. ఇప్పటికే జాంబియా, ఇథియోపియా లాంటి పది దేశాలు ఆకలి చావులు చేస్తున్నాయి.
అక్కడ స్విగ్గీ లేదా?
డబ్బులు లేవు.
ఓ
పెరుగుతున్న జనాభా ప్రకారం ట్వంటీ ఫిఫ్టీకి దేశంలో పండించే పంట కేవలం ఫార్టీ పర్సెంట్ ప్రజలకే కడుపు నింపగలదు. దీన్ని తట్టుకోవాలంటే కొత్త జెనెటిక్ చేంజెస్ రావాలి, అడ్వాన్స్ కెమికల్స్ రైతులకి అందుబాటులోకి రావాలి. ఇవి పట్టించుకోకుండా ఆర్గానిక్ ఆనందం అంటూ ఈ చందమామ కథలు చెప్తారేంటి సార్? ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది పాత పద్ధతి, మీకులా
పాత పద్ధతి అసలు నువ్వు
sir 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 మీరు మీ కంపెనీ వాళ్ళు తప్ప నేను చెప్పింది తప్పని ఇక్కడున్న ఒక్కళ్ళని మాట్లాడమనండి. మీ ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి అందరికీ తెలుసని నమ్ముతా.
భయ్యా, ఇప్పుడు ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే ఏం చేయాలి?
నువ్వు మాట్లాడరా, నువ్వు మాట్లాడితే నా స్టేటస్ పడిపోయింది. అమ్మాయి పడదా?
సార్ చెక్ చెక్,
ఏంటి ఇప్పుడు వీడు పాట పాడతాడా?
మీరు చెప్పింది కరెక్టే సార్. బయట వరకు ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి పెద్దగా తెలియదు. జాంబియా, ఇథియోపియా లాంటి దేశాల్లో ఆకలి చావులతో చేస్తున్నారనే విషయం కూడా చాలా మందికి తెలియదు సార్. సార్, మీరు కెమికల్స్ ద్వారా ప్రొడక్షన్ పెంచాలని చూస్తున్నారు కదా, మరి మీరెందుకు ఆ దేశాల్లో కంపెనీని స్టార్ట్ చేయలేదు? ఆకలి చావుల నుండి వాళ్ళని కాపాడు ఉండేవాళ్ళు కదా. కానీ మీరు చేయరు. ఎందుకో చెప్పనా? దానికి రెండు కారణాలు. ఒకటి డబ్బు, అవి పూర్ కంట్రీస్, అక్కడ మీరు డబ్బు చేసుకోలేరు. రెండోది మట్టి. మన దేశంలో ఉన్న సారవంతమైన మట్టి ఆ దేశాల్లో లేదు సార్. మట్టి సరిగ్గా లేనప్పుడు ఎన్ని ప్రోడక్ట్స్ వాడితే ఏంటి? ఎందుకంటే మొక్క పెరిగేది మట్టిలో, మీ ప్రోడక్ట్స్లో కాదు.
యాక్చువల్లీ
సార్, మీరు మాట్లాడమన్నారు, మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేస్తున్నారు. మీరు దేవుడిని నమ్ముతారా? చెప్పండి సార్.
యా,
అర్రే, టెక్నాలజీ ఇంత పెరిగినా ఇంకా పాత దేవుణ్ణి నమ్ముతున్నారా? మరి పాతకాలం నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే తప్పేంటి సార్?
ఆ, మన వేదాల్లో, మనుస్మృతి లాంటి గ్రంథాల్లో బీడు భూమిని కూడా బంగారంలా మార్చగల ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి అప్పుడే రాశారు. యా, it's true. దాన్ని కరెక్ట్గా ఫాలో అయితే వ్యవసాయానికి, భూమికి ఎలాంటి కెమికల్ అవసరం లేదు. ప్రకృతికి మనిషి అవసరం లేదు. కానీ ప్రకృతిలో ఉన్న ప్రతి అణువు మనిషికి చాలా అవసరం. దయచేసి మీ కెమికల్స్ వాటిని నాశనం చేయకండి. From here and there, my friend, M S C agriculture gold medalist Mister Parimal Bhaiya గారు కంటిన్యూ చేస్తారు. Thank you.
Check check check.